బ్రహ్మాండ పురుషుడే సమస్త లోకాలను భరిస్తాడు, పోషిస్తాడు, తనలో లయం చేసుకొంటాడు. మనిషి ఊర్ధ్వ ముఖంగా మాత్రమే ప్రయాణం చేయాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడు మాత్రమే పైకి చూడగలడు. పాతాళంలో నాగజాతి వారుంటారు. వాసుకి, శంఖుడు, కులికుడు, ధనంజయుడు లాంటి మహానాగులన్నీ గొప్ప గొప్ప మణులతో ప్రకాశిస్తుంటాయి. ఆ పాతాళం అడుగునే ఆదిశేషుడుండేది. ముప్పై వేల యోజనాల కైవారంలో చుట్ట చుట్టుకుని ఉంటాడు. ఆదిశేషుడి పడగ మీద ఈ భూమండలమంతా ఒక ఆవగింజంత పరిమాణంలో ఉంటుంది. ప్రళయకాలంలో ఆ ఆదిశేషుడే ఏకాదశ రుద్రులను సృష్టించి సృష్టి అంతా లయమయ్యేలాగా చేస్తుంటాడు. ఈ ఏడు అధోలోకాలు ఒక్కొక్కటి పదివేల యోజనాల వెడల్పు అంతే లోతు కలిగి ఉంటాయి. వీటిని బిలస్వర్గాలు అని కూడా అంటారు. ఈ లోకాల్లో కూడా కామ, భోగ, ఐశ్వర్యాలు స్వర్గలోక వాసులకు లభించినట్టే ఇక్కడి వారికి లభిస్తుంటాయని చెప్పబడింది. ఈ లోకాలన్నిటి